హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రస్తుతం అయితే ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం అయితే నెలకొన్నది మన దేశంలో. అయితే ఒకవేళ యుద్ధం జరిగితే, ఇప్పుడైతే జరిగితే యుద్ధం అయితే కాదు, స్ట్రైక్స్ అయితే జరుగుతుంది. ఉగ్రవాదుల స్థావరాలపై అయితే ఇద్దరు మహిళలు అయితే వెళ్ళి ఏ బాంబుల దాడి అయితే చేయడం జరిగింది. చాలా గొప్ప విషయము. మరియు మనమైతే యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి యుద్ధం అయితే జరగకూడదని కోరుకోవాలి. ఎందుకంటే యుద్ధం అయితే ఒకవేళ జరిగితే చాలా వరకు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే యుద్ధాన్ని అయితే కోరుకోకూడదు. ఒకవేళ అత్యవసర పరిస్థితి తప్పదు, యుద్ధం చేయకపోతే తప్పదు అన్నప్పుడు మాత్రం యుద్ధం అయితే ఖరారవుతుంది. అప్పుడైతే చాలా వరకు అయితే ప్రాబ్లమ్స్ అయితే అవుతాయి. తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి బట్ట ఉండదు, ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. ప్రతి ఒక్క సామాన్య ప్రజలైతే చాలా వరకు అయితే దెబ్బలు అయితే తింటారు. దెబ్బలంటే ఆర్థికంగా మరియు శారీరకంగా మరియు మనీ పరంగా, ప్రతి పరంగా సంక్షోభం అయితే ఏర్పడుతుంది. తినడానికి తిండి కూడా ఉండదు. కాబట్టి ఈ యుద్ధాలు అనేటి శాంతిపూర్వకంగా చర్చల ద్వారా అయితే జరగాలని మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుందాము. ఒకవేళ పాకిస్తాన్ అయితే కయ్యానికి కాలు దువ్వుతుంది కాబట్టి దానికి ధీటుగా అయితే సమాధానం అయితే మన ఇండియన్ ఆర్మీ అయితే చెప్తుంది. ఒకవేళ ఇలాగే కొనసాగితే, యుద్ధ వాతావరణం ఏర్పడితే మనం కూడా, మన పౌరులు కూడా అందులో పాల్గొనాల్సి ఉంటుంది. అందులో మొట్టమొదటి పౌరుడు నేనే ఉంటా. ఒకవేళ నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిరనుకో, భారత పౌరులు రమ్మని, నేను అయితే ముందడుగుల్లో ఉంటా. ఒకవేళ అవకాశం ఉంటే నన్ను తప్పకుండా సైన్యంలో తీసుకోవాలి అని కోరుకుంటున్నాను నేను కూడా. ప్లీజ్ దయచేసి ఈ ఒక్కసారికి తీసుకోండి సైన్యంలో, నా సత్తా ఏందో చూపిస్తా. ఒక 1000 మంది టెర్రరిస్టులన్నా చంపి వచ్చేస్తా నా ఇండియాకి అయితే నేను. ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి, భయపడకూడదు, ప్యానిక్ ఉండండి. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ రైఫల్ వస్తుంది, ఎక్కడి నుంచి ఏ బాంబు వస్తుంది అనేది అయితే చెప్పలేము. ప్రతిరోజు మీరు చేయాల్సింది సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండాలి, వార్తలు అయితే తప్పనిసరిగా వినాలి, గవర్నమెంట్ చెప్పే ఆదేశాల్ని పాటించాలి. ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉండకుండా అయితే చూసుకోండి. కొన్ని రోజుల వరకు ఈ పరిస్థితులు తగ్గుముఖం పట్టే వరకు అయితే స్లోగా అయితే మెల్లగా అయితే ఉండండి, హడావుడి చేయండి, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకండి. వెకేషన్ అని, సమ్మర్ హాలిడేస్ అని అక్కడికి ఇక్కడికి తిరగండి, ఇంట్లోనే ఉండండి, మంచి ఆహారం తీసుకొని మంచిగా అయితే ఉండండి. ఓకేనా ఫ్రెండ్? మొత్తానికైతే మీరు అనుకుంటుండొచ్చు, ఒకవేళ యుద్ధం వస్తే కనుక బడాబాబులు కూడా ఉంటారు కదా అంటే, బడాబాబులు ఏం చేస్తారంటే యుద్ధ వాతావరణం ఏర్పడంగానే ఎయిర్పోర్ట్లో వీసా తీసుకొని టికెట్ తీసుకొని వేరే దేశం అయితే చెక్కేస్తారు. ఇక్కడ ఉన్నదల్లా మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళే ఉంటారు. వాళ్ళకు మాత్రమే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే బార్డర్ సరిహద్దులో ఉన్న గ్రామాలకు, పట్టణాలకైతే చాలా ప్రాబ్లం అయితే, ఆస్తి నష్టము, ప్రాణ నష్టము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అలాంటి ఏమి జరగకుండా చూసుకోవాలి, దేవుణ్ణి కోరుకోవాలి. ఆ పాకిస్తాన్కి అయితే దేవుడు తెలివి ఇయ్యలేదు. దేవుడు ఆ పాకిస్తాన్ తెలివి ఇయ్యాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ వేస్ట్ కంట్రీ మన ఎంబడే పడ్డది. వాళ్ళ వల్ల మనకు చాలా ఇబ్బంది అయితే ఉంది. మన ఎకనామిక్, ఈ యుద్ధం జరిగితే మన ఎకనామికల్గా చాలా డౌన్ అయితే అయిపోతాము. కానీ మొత్తానికైతే యుద్ధం అయితే జరిగితే మాత్రం పాకిస్తాన్ ఈసారి మ్యాప్లో లేకుండా చేసేయాలి, మనం ఆక్రమించుకొని మళ్ళా మనం అఖండ భారతదేశంగా అయితే చేసుకోవాలి అని కోరుకుంటున్నాను. జమ్మూ కాశ్మీర్ అయితే ఓకేనైతే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మనం చేజిక్కించుకోవాలి. అదే మనకు ఆప్షన్ ఉన్న ఆప్షన్ ఈసారి అంతే. పిఓకే మనకు వచ్చేసేయాలి, జమ్మూ అండ్ కాశ్మీర్ మన అంతర్భాగం అయిపోవాలి అంతే. దీనికోసం ప్రతి ఒక్కరం కష్టపడదాము. జై హింద్, జై భారత్, వందే మాతరం. ప్రతి ఒక్కరు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చినా నచ్చకపోయినా నేను చెప్పేవన్నీ నిజాలే, కరెక్ట్ వాస్తవాలే చెప్తున్నా. బాయ్, ఉంటా.